చెప్తున్నాం. మా ఇల్లు ఇడిచిపెట్టిపోతే మాకే బతుకులేదని చెప్తున్నాం. మా స్థలము ఇడిచిపెట్టిపోతే మాకు బతుకులేదని అంటున్నాం. మాకు ఈ స్థలం ఇడిచిపెట్టిపోతే మాకు ఒక కుక్క బతుకు రోడ్డు మీద బతకాలని చెప్పి కూడా మనం చేసి చెప్తున్నాం మీకు. సార్ మాకేం కావాలని మీరు అడుగుతుర్రు. మేము మాకేం కావాలంటే మా భూములు మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి, మా ఇల్లు మా స్థలం మాకు కావాలి. మేము ఆ భూములను నమ్ముకొని మా పిల్లలకు అప్పులు సప్పులు ఒకరొకరు పదిహేను లక్షలు తెచ్చి కూడా చదువులు చదివించుకున్నామని చెప్పి కూడా మనం చేసి చెప్తున్నాం మీకు. మాకు రిజర్వాయర్ అవసరం లేదు, మాకు ఆ కాలువ అవసరం లేదు. ఇవాళ కేసీఆర్ వచ్చి నీళ్ళు ఇస్తేనే మేము పంటలు దున్నుకొని బతుకొని బతికేం బతుకుతలేం మేము. మాకు దేవుడు కురిసిన నీళ్లే చాలు, మాకు కూలీలే చాలు. ఇవాళ ఈడ అండ ఉందంటే మేము ఒక హైదరాబాద్ పోయి కూలీ చేసుకొని కూడా మా ఇంట్లోకి వస్తున్నాం. మేము ఎక్కడో కూళ్ళు చేసుకొని కూడా మా ఇండ్లు ఉందని వస్తున్నాం. మేము కూళ్ళు చేసుకొని కూడా మాకు ఇక్కడ భూములు ఉంది, మేము బతకం, మేము ఇండే దున్నుకొని బతుకుతామని కూడా చెప్పి వస్తున్నాం సార్. మేము మాకు రిజర్వాయ్ కావాలని అడగలే. మాకు కేసీఆర్ దగ్గర సార్ నువ్వు నాకు ఒక ఇల్లు కట్టి మాకు ఒక తలం కొని మాకు ఒక భూమి కొని అని అనలే. మేము మాకు ఉన్నదానికే నువ్వు రిజర్వాయ్ కొడుతున్నారంటే ఎవరికీ ఇన్ఫర్మేషన్ లేదు. మా తండల పెద్ద మనుషులు ఎవరు లేరా? మా తండల సర్పంచులు లేరా? మా తండల మాజీ సర్పంచులు ఉన్నారు. మాకు ఒక ధైర్యం ఎమ్మెల్యే సార్ కూడా ఉన్నానని ధైర్యంగా ఉన్నాం మేము. ఏం కావాలని కూడా నీవు అడగవద్దు సార్. నేను చెప్పేది ఒకటి మనం చెప్తున్నాం, మాకు తలము పక్షులు పిట్టలు గూళ్ళేసుకొని ఆ విధంగా అవుతుందో ఆ విధంగా అయిపోతుంది, మా బతుకులు రోడ్ల మీద అయిపోతుంది అని చెప్పి కూడా మనం చేసి చెప్తున్నాం మీకు. మా ఇల్లు మాకు కావాలి, మా తలం మాకు కావాలి, మా భూములు మాకు కావాలి. ఇదే సమ సంతోషం సార్ మాకు. ఆ సర్కార్ మాకు ఎవరెవరికో ఊర్లలో పింఛన్ ఇస్తున్నానని చెప్తున్నంట, ఆ పింఛన్ కూడా అవసరం లేదని కూడా దయచేసి చెప్తున్నా నేను. రూపాయి కిలో బియ్యం అని అంటున్నంట, రూపాయి కిలో బియ్యం కూడా అవసరం లేదు మాకు. మా భూములు మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి, మా తలం మాకు కావాలి. ఈడ ఒక్కరొకరు పది లక్షల అప్పులు ఉన్నాం. ఈ అప్పులు ఈ ఈడ రిజర్వాయికి నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇస్తే ఈ ఐదు లక్షలు మూడు లక్షలు ఈడే గుంజుకుంటారు. మా బతుకులు ఏం కావాలని చెప్పి కూడా మేము తయారు చేసి అడుగుతున్నాం సార్. నేను చెప్తున్నాం.